అందరు మ్యాజిక్ పిల్లలు.
కానీ మ్యాజిక్ ఎన్నడూ చూడలేదేమో. కానీ ఈరోజు చూడండి, వచ్చే సంవత్సరం కూడా ఇంకెక్కువ ఇంకెక్కువ వచ్చేటట్టు ఆ భగవంతుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. జై బలో గణేష్ మహారాజ్కి.
షో మ్యాజిక్ షో కాదు, కానీ సైన్స్ ఎక్స్పెరిమెంట్ షోనే, కానీ మ్యాజిక్ షో అనబడదు, కానీ మ్యాజిక్ లాగా ఉంటుంది. Okay Right.
okay.
చూడండి, ఏ ప్రోగ్రామ్ అయినా స్టార్ట్ చేసేటప్పుడు ఒక శంఖం లాంటిది ఊది ఓకే మనం స్టార్ట్ చేస్తాము. మనకి ఇక్కడ శంఖం ఏం లేదు. ఓకే,
అయ్యో మా ఇంట్లో ఉండేగా.
ఇక్కడ స్ట్రా ఉన్నది. ఓకే చూడండి, ఇప్పుడు మామూలుగా సౌండ్ వినపడుతుంది, అందరికి వినపడుతుంది, అవసరాన్ని బట్టి బాగా.
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టేసేయండి.
ఓకే రైట్, వినపడుతుంది కదా? రైట్. ఇప్పుడు ఇది స్ట్రా, స్ట్రాను ఊదుతున్నాను చూడండి. పెద్దలు చిన్నలు అందరూ ఆనందించవచ్చు. Okay right. సైన్స్ అనేది పూర్తి స్థాయిలో సైన్స్ ఏం చెప్పను, కొంచెం జనరలైజ్గా చెప్తా. ఓకే రైట్.
చెప్పండి అర్థమయ్యేటట్టు.
పిల్లలు ఏమన్నా సౌండ్ వస్తుందా? జస్ట్ గాలి సౌండ్ మామూలాగా వస్తుంది. Okay right. So దీన్ని మనం సౌండ్ వచ్చేటట్టు తయారు చేయాలి. ఓకే, ఇదే దీన్నే ఒక సౌండ్ వచ్చేటట్టు. సో దీంట్లో కొంచెం ఆల్ట్రేషన్, కొంచెం మార్పు తీసుకొస్తాం. ఓకే, మార్పు తీసుకొస్తే దీంట్లో కూడా మార్పు వస్తుంది, చూద్దాం. సో ఇప్పుడు ఇది ఇటు సైడ్ రౌండ్ ఉంటుంది, ఇటు సైడ్ కూడా రౌండ్గా ఉన్నది, గాలి ఫ్రీగా పోతున్నది. ఓకే, ఇప్పుడు ఏం చేస్తున్నా, ఈ ఎండును జస్ట్ నేను బయట చేస్తున్నా కొంచెం. ఒక్కోసారి ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అవుతుంది, నవ్వద్దు. Okay right
ఆ, నవ్వచ్చు, నవ్వుతే మంచిదే.
రైట్. సో ఇక్కడ ఇది రౌండ్ ఉన్నది కదా, ఈ రౌండ్ ఇటు సైడ్ మనం కొంచెం లైట్గా కొరకడం వల్ల ఫ్లాట్గా అయినది. సో ఫ్లాట్గా అయిన తర్వాత ఓకే, మనం ఈ సిజర్తోని నేను ఇట్లా వి షేప్ ఇట్లా క్రాస్గా కట్ చేస్తున్నా. ఓకే, మళ్ళీ ఇటు సైడ్ కూడా క్రాస్ ఇట్లా క్రాస్గా కట్ చేస్తే సో క్రొకడైల్, మన క్రొకడైల్ అంటే I mean మొసలి. ఓకే, మొసలి మూతిలాగా.
మొసలి మొసలి.
ఓకే, ఇట్లా ఇట్లా ఫ్లాప్స్ లాగా వచ్చినాయి కదా. సో అదే స్ట్రా. ఓకే, ఇప్పుడు చూడండి దీని మజాక్ ఎట్లుంటుంది చూద్దాం. Okay right.
Okay right. ఇంత ముందుకు స్ట్రా
<chuckles> రాదు.
ఏమి రాలే. అంటే ఎక్స్పెరిమెంట్ అంటే ఏదో పెద్ద పెద్ద వస్తువులు చూడండి, అన్ని రోజువారీ వస్తువులతోనే ప్రయోగాలు చేసుకోవచ్చు అన్నట్టు. పెద్ద పెద్ద టెస్ట్ ట్యూబులు, కోనికల్ ఫ్లాస్కులు ఇవన్నీ తోని ఎక్స్పెరిమెంట్ అంటే మనం చేయరాదు చేయరాదు. ఓకే, ఇదంటే స్ట్రా కొనుక్కోవచ్చు, మనం చేసుకోవచ్చు.
హ్మ్.
ఓకే రైట్. సిజర్తోనే కట్ చేయాలని ఏం లేదు, మనము బ్లేడ్తో కూడా జాగ్రత్తగా కట్ చేస్తాం.
ప్లేట్ ప్లేట్‌తో
ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇలా ఇక్కడ సౌండ్ వస్తలేదు, ఇప్పుడు ఎందుకు సౌండ్ వస్తుంది అనేది విషయం చూద్దాం. ఓకే రైట్.
ఇలా ఇలా తెలవాలి.
ఇప్పుడు ఇలా ఊదినప్పుడు గాలి ఫ్రీగా మూవ్ అవుతుంది, ఫ్రీగా పోతుంది కదా. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత ఇప్పుడు అంత ఫ్రీగా పోదు, అంటే కంపన వైబ్రేట్ అవుతూ పోతుంది. ఇవి ఉన్నాయి కదా, ఇవి క్లిప్స్ ఇవి ఉన్నాయి కదా, ఫ్లాప్స్, ఇవి వైబ్రేట్ అవుతుంది. ఓకే, మనం బెల్ కొడుతున్నప్పుడు బెల్లును టచ్ చేయండి, సౌండ్ వస్తున్నప్పుడు లైట్గా మనకు వైబ్రేషన్స్ ఇట్లా షేకింగ్ కనపడతా కనపడదా? సో డ్రమ్ కొడుతున్నప్పుడు కూడా డ్రమ్ము లైట్గా టచ్ చేయండి, ఆ షేకింగ్ వైబ్రేషన్స్ ఫీల్ అవుతా ఉందా? మనం గట్టిగా పట్టుకుంటే ఆ వైబ్రేషన్స్ ఆగిపోతాయి, సౌండ్ కూడా ఆగిపోతుంది. ఇక్కడ ఏంటంటే science vibrating body produces sound అన్నట్టు. వైబ్రేట్ అయ్యే బాడీ సౌండ్ను ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ వైబ్రేషన్స్ ఉన్నాయి అంటే ఫ్రీగా గాలి పోతుంది, వైబ్రేట్ అయితే పోతుంది కాబట్టి సౌండ్ వచ్చినది. ఓకే ఓకే రైట్. సో ఇది ఎంత పొడుగు ఉండొచ్చు దాదాపు రఫ్లీ ఎస్టిమేట్ చేయండి మీరు పిల్లలు, అందాజ ఎంత పొడుగు ఉంటుంది.
స్కేల్ స్కేలు. Fifteen
ఎన్ని
ప్రతిదాన్ని స్కేల్ పెట్టే
centimetres scale
ఇంచ ఎన్ని ఎన్ని ఇంచులుంటది?
మెజర్ చేయాలని ఏం లేదు, మనం ఎస్టిమేట్ చేయాలి రఫ్లీ.
స్కేల్ పొడవు.
చిన్న స్కేలు కూడా.
Okay okay around fifteen centimetres అనుకుందాం.
Yes, twenty inches.
ఓకే రైట్, ఎంత కొంత పొడవు. సో ఇంత పొడవు ఉన్నది కదా, ఇందులో ఇది ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అనుకుంటే ఇందులో గాలి ఉందా లేదా?
Correct. ఉంది.
అది.
ఈ ఈ ఓకే ఈ గాలి యొక్క పొడవు ఎంత అన్నట్టు fifteen centimetres. So fifteen centimetres గాలి పొడవు ఉన్నప్పుడు ఇలాంటి సౌండ్ వచ్చింది. సో గాలి పొడవు తగ్గియాలి, స్ట్రా పొడవు తగ్గిస్తా, తగ్గిస్తే ఏమన్నా మార్పు వస్తుందా చూద్దాం. ఓకే రైట్, ఇప్పుడు ఇలా వస్తుంది. రైట్, దీని యొక్క పొడవు తగ్గిద్దాం, వేరియేషన్ వస్తుందా రాదా గమనించాలి తేడా.
అన్ని నీ పిక్స్ పెట్టుకో, మా పిక్స్ ఏం లేవు.
Sound. Magic show.
ఎక్కువ ఎక్కువ అయితుందిగా.
కట్ చేస్తా ఉంటే సౌండ్ పెద్దగా అయిపోతుంది.
పెద్దగా అయింది, సౌండ్ ఎక్కువ అయితే కట్ చేస్తా ఉంటే.
ఓకే, సో పొడవు తగ్గుతున్న కొద్దీ సౌండ్ వేరియేషన్ వచ్చిందా రాలేదా?
వచ్చు.
సో చూడండి, మన గొంతులో కూడా ఇక్కడ స్వరపేటికలో కూడా ఇక్కడ వేలాడే ఉంటాయి అన్నట్టు కొన్ని, వాటిని వోకల్ కార్డ్స్ అంటారు. ఆ వోకల్ కార్డ్స్ పొడవును బట్టి సౌండ్ వస్తుంది. మగవాళ్ళకు లోపల వోకల్ కార్డ్స్ పొడవు ఉంటాయి కాబట్టి మగవాళ్ళది గంభీరంగా వస్తుంది. ఓకే, ఆడవాళ్ళ వోకల్ కార్డ్స్ కొంచెం పొడవు తక్కువ ఉంటాయి కాబట్టి ఆడవాళ్ళ గొంతు ఒక రకంగా వస్తుంది, పిల్లలది ఒక రకంగా ఉంటది.
అది కూడా తేడా.
ఇది పిల్లల సౌండ్ కీచ్ సౌండ్ అంటారు. ఓకే, సో పొడవు ఉన్నప్పుడు ఒక రకంగా వచ్చింది కదా.
కీసు గొంతులు.
ఓకే, ఇదంతా సౌండ్ సంబంధించింది. ఓకే, ఎవరైనా ఎంజాయ్ చేయొచ్చు. Okay right, next.